హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంజిల్ అరవకుండా నోట్లో క్లాత్ కుక్కేసి చేతులు కట్టేసి శివ తాళి కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు కదా. అంతలోనే రిషి, వసు, మను, గౌతమ్ నలుగురు కూడా లోపలికి ఎంట్రీ ఇస్తారు. ఆ పరిస్థితిలో ఏంజిల్ని చూడగానే వసు ఏంజిల్ అని గట్టిగా అరుస్తుంది. ఏంజిల్ వసుని చూడగానే కళ్ళల్లో నుంచి నీళ్లు టపటపా కారుతూ ఉంటాయి. గబగబా ఏంజిల్ దగ్గరికి వస్తుంది వసు. అంతలో మను శివ మీదకి పరిగెట్టుకుంటూ వెళ్తాడు. మనుని తోసేసి తాళి కట్టడానికి వెళ్తూ ఉంటాడు ఏంజిల్ దగ్గరికి. వసు ఏంజిల్ నోట్లో ఉన్న క్లాత్స్ తీసేసి కట్లు విప్పుతూ ఉంటుంది. అంతలో శివ పరిగెట్టుకుని వచ్చి వసుని కూడా తోసేస్తాడు. వసు దూరంగా వెళ్ళి పడుతుంది. రే అంటూ శివ మీదకి సింహంలా వస్తాడు రిషి. శివకు రిషికి ఫైట్ జరుగుతూ ఉంటుంది. ఏంజిల్ కట్లన్నీ విప్పేస్తారు మను, వసు ఇద్దరు కలిసి. గౌతమ్ పోలీసులు ఇంకా రాలేదని వాళ్ళకి కాల్ చేస్తూ ఉంటాడు. ఏంజిల్ ఏడుస్తూ ఉంటుంది. వసు ఓదారుస్తూ, ఏంజిల్ మేము వచ్చేసాం కదా, ఇంకేం భయం లేదు, ధైర్యంగా ఉండు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏంజిల్ ఒకవైపు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతకీ అంకుల్ ఆంటీ కనిపించడం లేదేంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఇందాక వాళ్ళ వాయిస్లు వినిపించినాయి అని ఏంజిల్ చూస్తున్న వైపు చూస్తుంది వసు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నోటి వెంట వసుకి అస్సలు మాట రాదు. ఏంజిల్ అని వసు కూడా ఏడుస్తూ ఉంటుంది. దూరంగా వాళ్ళిద్దరూ ఒకరు కానుకుని ఒకరు కూర్చుని ఉంటారు. కానీ వాళ్ళు ప్రాణాలతో లేరు, చనిపోయి ఉంటారు. ఒంటి నిండా రక్తపు గాయాలు. కత్తితో ఇష్టం వచ్చినట్లు పొడి చేస్తాడు శివ వాళ్ళిద్దరిని. వాళ్ళు పెళ్లికి ఒప్పుకోలేదు అని వాళ్ళని చంపి వాళ్ళ శవాలు ఎదురుగుండా నా మెడలో తాళి కట్టాలని ప్రయత్నించాడు అని ఏడుస్తూ చెప్తుంది ఏంజిల్. ఎంత చెప్పినా వినకుండా రాక్షసులా వాళ్ళిద్దరిని పొట్టన పెట్టుకున్నాడు ఆ దుర్మార్గుడు అని ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని అలా చూసి మను మనసు, గౌతమ్ మనసు చలించిపోతుంది. వెంటనే వసు వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి ఆంటీ అంకుల్, ఆంటీ అంకుల్ అని వాళ్ళని పలకరిస్తూ వాళ్ళలో ప్రాణం ఉందేమో అని చెక్ చేస్తూ ఉంటుంది. నాడి పట్టుకుని చూస్తుంది. మను, వెంటనే అంబులెన్స్ కాల్ చేయి, ఇన్సిడెంట్ జరిగి ఎంతోసేపు అవ్వలేదు కదా, బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి, త్వరగా అని అంటూ ఉంటుంది వసు. వెంటనే అంబులెన్స్ కి కాల్ చేస్తాడు మను. ఒక పక్క రిషి, శివ ఇద్దరు కూడా ఘోరంగా ఫైట్ చేసుకుంటూ ఉంటారు. శివ కోపంతో ఉక్రోషంతో రిషిని కూడా చంపాలని ఆవేశంగా తన చేతిలో ఉన్న కత్తితో పొడవడానికి వస్తూ ఉంటాడు. అది గమనించిన వసు బావా అనుకుంటూ రిషికి అడ్డుగా వెళ్తుంది.
వసు అడ్డు వచ్చేసరికి, హే తప్పుకోవే, నువ్వెందుకు మధ్యలో అడ్డొస్తున్నావు, తప్పుకో అని అంటాడు శివ. రే అసలు ఎవడోరా నువ్వు, నా బావ మీదకే వస్తావా కత్తి పట్టుకుని, నిన్ను చంపేస్తా అని అంటుంది. నీలో ఈ పొగరు నాకు బాగా నచ్చింది. మొన్న షాపింగ్ మాల్లో చూసినప్పుడే నీ పైన నా కన్ను పడింది. ముందు ఏంజెల్ సంగతి చూశాక నీ సంగతి చూద్దాము అనుకున్నా, కానీ నువ్వే నన్ను తొందరపడేలా చేస్తున్నావు. ఇద్దరు ఒకే చోటున్నారు కదా, ఇద్దరికి తాళి కట్టేసి ఫ్రెండ్స్ ఇద్దరిని ఎంజాయ్ చేస్తాను అని అంటూ ఉంటాడు శివ. ఆ మాటలకి రిషికి చాలా కోపం వస్తూ ఉంటుంది. పిడికిలి బిగిస్తూ ఉంటాడు. వసు అడ్డు తప్పుకో అని అంటాడు చాలా కోపంగా. బావా అని అంటుంది. తప్పుకో అన్నానా అని గట్టిగా అరుస్తాడు. వసు ఉలిక్కి పడుతుంది రిషి కోపాన్ని చూసి. అలానే నిలబడి ఉంటుంది. రిషిని తన చేత్తో వసుని పక్కకు జరిపి, దమ్ముంటే ఇప్పుడు పడవరా అని అంటాడు. రిషి అలా అనేసరికి శివ తడబడతాడు. పడవరా అని అంటాడు కోపంగా. శివ పడవడానికి రెడీ అవుతాడు. పడవబోతూ ఉంటే శివ చేతిని గట్టిగా పట్టుకుంటాడు రిషి. శివ చెయ్యి ఇంకా కదలలేకపోతూ ఉంటుంది, ముందుకు వెళ్ళదు, అలా ఆగిపోతుంది. నా చేతిలో నుంచి నీ చేతినే విడిపించుకోలేకపోతున్నా, నువ్వు తాళి కడతావా? నా చేతిలో నుంచి నీ చెయ్యిని విడిపించుకుని వసుధార మెడలో తాళి కట్టరా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే అని అంటాడు రిషి చాలా కోపంగా. శివ ప్రయత్నిస్తూ ఉంటాడు కానీ విడిపించుకోలేకపోతూ ఉంటాడు. శివ చేతిని గట్టిగా ఉడుం పట్టులాగా పట్టుకుంటాడు రిషి చాలా కోపంగా. వీడేంటి ఇంత గట్టిగా పట్టుకున్నాడు, అసలు వీడేం తింటాడు, ఇంత స్ట్రాంగ్గా ఉన్నాడు, అనవసరంగా వీడితో పెట్టుకున్నట్టున్నాను, నా చేతినే విడిపించుకోలేకపోతున్నాను, ఇంకా ఆ వసుధార మెడలో తాళేం కట్టగలుగుతాను, కానీ కట్టాలి, నా పంతాన్ని నెరవేర్చుకోవాలి, నా చేతిని విడిపించుకోవాలి అని పెనుగలాడుతూ ఉంటాడు ఆ చేతిని విడిపించుకోవడానికి రిషి చేతిలో నుండి శివ. అంతలో పోలీసులు వస్తారు. పోలీసులను చూడగానే ప్లేట్ ఫిరాయిస్తాడు శివ. రండి సార్ రండి, మీరు సమయానికి వచ్చారు, నా ప్రాణాల్ని కాపాడడానికే ఆ దేవుడే మిమ్మల్ని పంపించినట్టున్నారు. చూడండి సార్, మా అత్తయ్య మావయ్యల్ని చంపేసి ఇదిగో నన్ను కూడా చంపడానికి ప్రయత్నిస్తున్నారు. చూడండి సార్ మీరే, ఇతను నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. వీళ్ళ తమ్ముడు మా ఏంజిల్ని ప్రేమించాడంట, పెళ్లికి ఒప్పుకోము అని మా అత్త మామయ్య అన్నందుకు వాళ్ళని చంపేశారు సార్. ఎంత దారుణంగా చంపేశారో చూడండి, ఎంత కిరాతకంగా పొడి చేశారో చూడండి. ఏంజిల్కి నేనున్నాను అని అన్నందుకు నన్ను కూడా చంపడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్తూ ఉంటాడు శివ.
పోలీసులు అంతా గమనిస్తూ అంతా చూస్తూ ఉంటారు. సార్, అతని మాటలు నమ్మకండి, అతను చెప్పేవన్నీ అబద్ధాలు అని అంటూ ఉంటాడు రిషి. సార్ చూసారా, మిమ్మల్ని చూసేసరికి ఎలా తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నాడో. సార్ ఇతన్ని నమ్మకండి సార్, నిజంగా మా అత్త మామల్ని నేను కోల్పోయాను సార్ అని బాధని నటిస్తూ ఏడుస్తూ ఉంటాడు శివ. సార్ మీరు ఇతన్ని నమ్మకండి, ఒకసారి మీరు గమనించండి, పొడవడానికి చాకు ఎవరి చేతిలో ఉందో క్లియర్గా చూడండి అని అంటూ ఉంటాడు. రిషి తన చేతిని పట్టుకుని ఉంటాడు. శివ చేతిలో చాకు ఉంటుంది. శివ కంగు తింటాడు. ఇదేంటి ఇలా దొరికిపోయాను అని అనుకుంటూ ఉంటాడు. పోలీసులు దగ్గరికి వచ్చి శివని పట్టుకుంటారు. సార్ మీరు అతని మాటలు నమ్ముతున్నారా? అతను నన్ను పొడవబోతుంటే ఆ చాకుని నేను తీసుకున్నాను నా చేతుల్లోకి అంతే అని అబద్ధమాడుతూ ఉంటాడు. మేము కాన్ఫరెన్స్లో అంతా వింటూనే ఉన్నాం. ఆ అమ్మాయి వసుధార ఆల్రెడీ మాకు కాన్ఫరెన్స్ కలిపింది. ఆ కాన్ఫరెన్స్లో నువ్వు మీ అత్తయ్య మావయ్యలతో ఎలా మాట్లాడావు, ఏ విధంగా ప్రవర్తించావు అంతా వింటూనే ఉన్నాము అని అంటారు పోలీసులు. షాక్ అయిపోతాడు శివ. కాకపోతే నిన్ను టెస్ట్ చేయడానికి మేము రియాక్ట్ అవ్వలేదు. నీ అంతటా నువ్వు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తావా, నిజం ఒప్పుకోవడానికి ప్రయత్నిస్తావా అని మేము వెయిట్ చేశాం. కానీ నువ్వు తప్పించుకోవడానికి ప్రయత్నించావు, నీ బుద్ధిని పోనిచ్చుకోలేదు అని అంటూ శివని అరెస్ట్ చేస్తారు పోలీసులు. నన్నే అరెస్ట్ చేపిస్తారా? నేను మీ అందరినీ అస్సలు వదిలిపెట్టను, అందరినీ గుర్తుపెట్టుకుంటాను, మీ అందరికీ బుద్ధి వచ్చేలా చేస్తాను అని ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు శివ. తప్పు చేసింది కాకుండా వాళ్ళని ఇంకా బెదిరిస్తున్నావా? నువ్వు ఇంకా మాట్లాడింది చాలు అని అంటూ పోలీసులు శివాని బయటకు తీసుకువెళ్ళి జీప్ ఎక్కిస్తారు. జీప్ వెళ్తూ ఉంటుంది. అంతలో అంబులెన్స్ వస్తుంది. శైలజ రఘులను హాస్పిటల్కి తీసుకువెళ్తారు అంబులెన్స్లో. వాళ్ళతో పాటు వసు, ఏంజెల్ కూడా అంబులెన్స్లో ఉంటారు. రిషి, మను, గౌతమ్ కారులో హాస్పిటల్కి చేరుకుంటారు. వాళ్ళిద్దరికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరి ప్రాణాలని కాపాడాలి అని డాక్టర్స్ ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ ప్రయోజనం ఉండదు. చివరికి ఏంజెల్ వాళ్ళ అమ్మా నాన్న చనిపోతారు. డాక్టర్స్ బయటకు వచ్చి I'm sorry, మా ప్రయత్నం మేము చేసాం, కానీ వాళ్ళు ప్రాణాలు మేము కాపాడలేకపోయాం అని అంటారు. అదేంటి సార్, పల్స్ ఉంది కదా, ఎందుకు చనిపోయారు? ఎంత డబ్బైనా ఖర్చు పెట్టుతామని చెప్పాం కదా, వాళ్ళు ఎందుకు బ్రతికించలేకపోయారు అని అడుగుతూ ఉంటుంది వసు ఏడుస్తూ. మేడం, మీ బాధను మేము అర్థం చేసుకోగలం, కానీ విపరీతంగా ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి.
కత్తిపోట్లు బలంగా తాకాయి. మీరు చూసినప్పుడు పల్స్ ఉందనే నమ్మకంతో ధైర్యంగా అడుగుతున్నారు. మేము కావాలని చేసిందేమీ కాదు మేడం. ఇంటర్నల్గా ఆర్గన్స్ అన్నిటికీ బాగా గాయాలు అవడం వల్ల ఇంటర్నల్ బ్లీడింగ్ చాలా జరిగింది. చాలా బ్లడ్ లాస్ అయిపోయింది. దానివల్ల ఆర్గాన్స్ ఫంక్షన్ చేయడం మానేశాయి. వాళ్ళు చాలా రిస్కీ పొజిషన్లో ఉన్నా సరే మేము కాపాడాలని ఎంతో ప్రయత్నించాం. కానీ చివరికి కాపాడలేకపోయాము. I'm very sorry అని డాక్టర్స్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. నో, అలా జరగకూడదు. అమ్మ నాన్న నాకు కావాలి, వసు నాకు అమ్మ నాన్న కావాలి అని వసుని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది ఏంజెల్. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అలా బాధగా చూస్తూ ఉంటారు మను, రిషి, గౌతమ్ ముగ్గురు కూడా ఏంజెల్ వంక. వసు మాత్రం తన బాధని బయటికి కనిపించకుండా లోపలే దిగమింగుకుంటూ కన్నీళ్ళని ఆపుకుంటూ ఏంజిల్కి ధైర్యం చెబుతూ ఏంజిల్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇలా ఇద్దరిని ఒకేసారి కోల్పోయానేంటి వసు, నేను ఎంత దురదృష్టవంతురాల్ని, నన్ను అనాథను చేసి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు వసు అని ఏంజిల్ చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత వాళ్ళని ఇంటికి తీసుకువచ్చి జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఏంజిల్కి తోడుగా రిషి, వసు, మను, గౌతమ్ అందరూ కూడా అక్కడే ఉంటారు. జగతి మహేంద్ర కూడా వస్తారు. సుమిత్ర కూడా వస్తుంది. ఏంజిల్కి అందరూ అండగా నిలబడతారు. కార్యక్రమం అయిపోయిన తర్వాత బంధుమిత్రులందరూ కూడా వెళ్ళిపోతారు. ఒంటరిగా అయిపోతుంది ఏంజిల్. వసు ఏంజిల్తోనే ఉంటుంది. వసు, నువ్వు ఇంటికి వెళ్ళు వసు, నా కోసం నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని అంటుంది ఏంజిల్. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నిన్ను ఇలా ఒంటరిగా వదిలేసి నేనెక్కడికి వెళ్తాను అనుకుంటున్నావు? నేనే కాదు, మాను, రిషి బావ కూడా ఉన్నారు. వాళ్ళు బయట ఉన్నారు, నేను నీతో ఉన్నా అంతే అని అంటుంది. ఏంటి వాళ్ళు ఇంకా వెళ్ళలేదా అని అంటుంది ఏంజిల్. లేదు వెళ్ళలేదు, నిన్ను ఇలా ఒంటరిగా ఎలా వదిలేస్తామనుకున్నా అని అంటుంది వసు. ఏంజిల్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు వసు, జీవితం ఒక్క క్షణంలో మారిపోవడం అంటే ఇదేనేమో అని అంటుంది ఏంజిల్. నీ జీవితానికి ఏమీ కాలేదు. అంకుల్ ఆంటీ పైనుంచి నిన్ను చూస్తూనే ఉంటారు. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఇలా బాధపడుతూ ఉంటే వాళ్ళు కూడా బాధపడతారు. నువ్వు హ్యాపీగా ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అని అంటుంది వాసు. నువ్వు నాకు ఎంత ధైర్యం చెబుతున్నా నాకు ఆ రోజు జరిగిన దృశ్యాలే నా కళ్ళ ముందు కదలాడుతున్నాయి. వాటిని నేను మర్చిపోలేకపోతున్నాను అని అంటుంది ఏంజిల్ చాలా బాధగా. వసు కూడా బాధగా చూస్తుంది ఏంజిల్ వంక. నేను అర్థం చేసుకోగలను ఏంజిల్, నువ్వు ప్రత్యక్షంగా ఆ సన్నివేశాలన్నిటినీ చూసావు కాబట్టి తట్టుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ వాటిలో నుంచి బయటకు రావాలి అని అంటుంది వసు.
నాకు అర్థమవుతుంది వాసు, కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదు. నేను నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను. అమ్మా నాన్నని కాపాడుకోలేకపోయాను. ఇదే ఫీలింగ్ నన్ను వెంటాడుతుంది అని అంటుంది ఏంజెల్. నువ్వు మాత్రం ఏం చేయగలవు? నువ్వు బంధించబడి ఉన్నావు కదా. నువ్వు అరవకుండా ఆ రాక్షసుడు నీ నోట్లో క్లాత్స్ పెట్టేశాడు, కదలకుండా కాళ్ళు చేతులు కట్టేశాడు. నువ్వు మాత్రం ఏం చేయగలవు? నీ ఫోన్ కింద పడిపోయినప్పుడు ఆటోమేటిక్గా నా నెంబర్కి డైల్ అయ్యి నాకు కాల్ వచ్చింది కాబట్టి మేము సమయానికి రాగలిగాం. లేకపోతే ఆ రోజు నీ జీవితం ఏమయ్యేదో ఏంటో. అట్లీస్ట్ నిన్నైనా కాపాడగలిగాము. ఆంటీ అంకుల్ని మర్చిపోమని చెప్పట్లేదు, అది చాలా కష్టమని నాకు తెలుసు. కానీ ఆ బాధలో నుండి బయటికి రమ్మని మాత్రం చెప్తున్నాను అని అంటుంది వసు. అంతలో రిషి మాను ఇద్దరు కూడా లోపలికి వస్తారు. వసు వంక చూసి ఏంజిల్ వంక చూస్తారు. ఏంజిల్ వెళ్దామా అని అంటాడు మాను. ఎక్కడికి అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తుంది ఏంజిల్. వసు వంక కూడా చూస్తుంది. వసు మను వంక రిషి వంక చూస్తుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. స్టోరీ ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thanks for watching. Bye bye.